ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలకి నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు ఈ వీడియో ద్వారా నేను తెలియజేయాలనుకున్న ప్రత్యేకమైన విషయం ఏంటంటే, క్రీస్తు నిబంధనాలయం పల్లిపాలెం పాండిచ్చేరికి సంబంధించిన యానం అనే ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతానికి ఒక రెండు కిలోమీటర్ల సమీపంలో కాకినాడ జిల్లాకు సంబంధించిన కాజులూరు మండలంలో పల్లిపాలెం గ్రామం క్రీస్తు నిబంధనాలయం క్రైస్ట్ కవెనెంట్ చర్చ్ అనే ఒక పరిచర్య గత పదిహేను సంవత్సరాలుగా నేను చేస్తూ ఉన్నాను. అయితే ఈ పదిహేను సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాల నుంచి మరి సభలు పెట్టడం జరుగుతూ వస్తూ ఉంది. ఈ గ్రామంలో చిన్నగా అంటే ఒకరు లేక ఇద్దరితో మాత్రమే మొదలైన ఈ పరిచర్య ఇప్పుడు అనేక మంది ప్రజలు మరి దేవుని మందిరానికి వచ్చి ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు, ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉన్నారు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, అనేక రక్షణ కార్యాలు ప్రభు ఈ క్రీస్తు నిబంధనాలయం పల్లిపాలెం గ్రామం ఈ పరిచర్యలో జరిగిస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరంలో కూడా మే నెల పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో మరి సభలు పెట్టడం జరిగింది. ఆ సభల యొక్క అనౌన్స్మెంట్ని, పాంప్లెట్ని కూడా ఈ యొక్క క్రాంతి గాస్పెల్ మీడియాలో రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయితే పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో జరిగిన ఈ సువార్త సభల్లో ప్రత్యేకమైన దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు మీతో పంచుకోవడానికే నేను మీ ముందుకు రావటం జరిగింది. అయితే ఈ సభలో అనౌన్స్ చేసిన తరువాత సభలకు ఒక వారం రోజుల ముందే వాతావరణం చాలా భయంకరంగా మారిపోయింది. తుఫాను పట్టింది, చాలా రోజుల వరకు ఈ తుఫాను వదలదు అని చెప్పేసి అన్నారు. అయినప్పటికీ కూడా విశ్వాసంతో సంఘము మేము కలిసి ప్రార్థన చేస్తూ దేవుని మీద ఆధారపడి ఏదేమైనప్పటికీ ఆ మూడు దినాలు దేవుడు మంచి వాతావరణం ఇస్తాడన్న ఉద్దేశంతో సభలో విషయంలో మేము ముందుకు కొనసాగిపోతూ ఈ చుట్టుపక్కల అనేక ప్రాంతాలకు అనౌన్స్మెంట్ చేసి సభలకి సిద్ధపడడం జరిగింది. అయితే సభలకి రెండు రోజులు ముందు నుంచి వాతావరణం అద్భుతంగా చాలా చక్కగా మారిపోయింది, ఎండ కాస్తా ఉంది. ఆ పరిస్థితిని బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తూ దేవుడు చక్కని వాతావరణం ఇచ్చాడన్న కృతజ్ఞత భావంతో సభల్లో ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉన్నప్పుడు పదిహేనో తారీఖు మొదటి రోజు రాత్రి అద్భుతమైన సభ, అద్భుతమైన వాక్య సందేశం, అలాగే వచ్చిన ప్రజలు ఆత్మతో ఆనందిస్తూ సంతోషంగా ప్రభువును స్తుతిస్తూ అనేక మంది దేవునికి దగ్గరయ్యారు. అనేక మంది గ్రామంలో ఉన్న అన్యజనులు సహితం కదిలి వచ్చి దేవుని నామాన్ని అద్భుతంగా మహింపరిచారు. మొదటి రోజు మొదటి రోజు చాలా చక్కగా చేసిన ప్రభువుకి మహిమ చెల్లిస్తూ మేము ఆ రాత్రి ముగించుకుని ఇంటికి వచ్చిన తర్వాత మరి ఒంటి గంట ప్రాంతంలో మరలా వాతావరణం చాలా భయంకరంగా మారిపోయింది. అయితే దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాము. సర్లే ఈ రాత్రి కురిసింది కాబట్టి రేపు ఉండకపోవచ్చు అని అనుకున్నాం. అయితే ఉదయం కూడా చాలా విపరీతమైన వర్షం మరి ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచి కూడా మొదలుపెట్టింది.
ఎనిమిదైనా తగ్గలేదు, తొమ్మిదైనా తగ్గలేదు, పదైనా తగ్గలేదు, పదకొండు అయినా కూడా మరి వాతావరణం అదుపులోకి రాలేదు. ఇక పన్నెండు గంటల అయిపోయినా, అంటే మధ్యాహ్నం అయిపోయినా కూడా వాతావరణం అదుపులో ఉండకపోవడంతో మరి మీటింగ్ పెట్టే స్థలం ఒక గ్రౌండ్లో, అంటే నల్లమట్టి జిగురు మట్టితో ఉంటుంది కాబట్టి ఇక ఒక్కసారి వర్షం కురిసిందంటే వారం రోజుల దాకా ఆ గ్రౌండ్లో అడుగు పెట్టడం కూడా చాలా భయంకరమైన పరిస్థితి. అయినప్పటికీ కూడా ఆ పన్నెండు గంటలకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం విశ్వాసంతో, దేవుడు దేవుని చిత్తమైతే, దేవుని కృప ఉంటే మరి ఈ సభలు జరుగుతాయి అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే ఈ సభలు జరగడానికి కొన్ని నెలల ముందు, అంటే అసలు సభలు నేను ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నెలలో పెడతాను. అయితే ఏప్రిల్ నెలలో పెట్టవలసిన సభలు మే నెలలోకి ఎందుకు వచ్చినాయి అంటే అసలు సభలు పెట్టకూడదు ఈ సంవత్సరం అని నేను అనుకున్నాను. ఎందుకు పెట్టకూడదు అనుకున్నానంటే వెంటూరులో, అంటే ఇక్కడ కాకుండా వేరే ఊర్లో ఒక పరిచర్య ఉంది. ఆ పరిచర్యకి సంబంధించిన మందిరం కన్స్ట్రక్షన్లో ఉంది. అది గత ఒక మూడు నెలల క్రితమే స్లాబ్ వేయడం జరిగింది. స్లాబ్ వేసి అలాగే దాన్ని వదిలేసాం. అయితే ఇప్పటి వరకు స్లాబ్ వేసే వరకు కూడా విపరీతమైన ఖర్చు అయింది కాబట్టి చాలా భారభరితంగా, చాలా ఆర్థిక భారంతో ఉన్నాను కనుక ఈ సంవత్సరం సభలు పెట్టడం చాలా కష్టం, ఇది జరగని పని అని నేను అనుకుని ఇక దైవజనులు అది మాట్లాడడం లేకపోతే సభలకి సన్నాహాలు చేయడం మానుకున్నాను. అయినప్పటికీ కూడా దేవుడు కొన్ని దర్శనాల ద్వారా, దేవుడు కొన్ని కలల ద్వారా సభలో జరగాలని చెప్పేసి దేవుని చిత్తాన్ని నాకు అనేక పర్యాయాలు తెలియపరచడంతో ఇది దేవుని చిత్తమై ఉంది, మరి దీని విషయంలో నేను వెనక్కి వస్తే కనుక అది మరి నాకు మంచిది కాదు, పరిచర్యకి మంచిది కాదనే ఉద్దేశంతో అసలు రూపాయి లేకపోయినా సరే ఆర్థిక చాలా భారంతో ఉన్నప్పటికీ కూడా తెగించి సభలు పెట్టడానికి ముందుకు వచ్చాం. సంఘంతో చెప్పాం, సంఘం కూడా ఏకీభవించారు. సభలు పెట్టడానికి ముందుకు వెళ్తున్న సమయంలో ఈ మొదటి రోజు సభ జరిగిన తర్వాత రెండో రోజు సభకి ఇంత భయంకరమైన ఆటంకం వచ్చినప్పుడు నాలో ఉన్న ఒక విశ్వాసం ఏంటంటే అసలు ఈ సభలు నేను పెట్టాలనుకోలేదు, దేవుడు పెట్టాడు, దేవుడు ఏర్పాటు చేయమన్నాడు, దేవుడే నన్ను ముందుకు నడిపించాడు, దేవుడే దర్శనాలు ఇచ్చాడు, దేవుడే కళల ద్వారా దేవుడు నన్ను దర్శించాడు. అంత ప్రేరేపణ ఇచ్చిన దేవుడు మరి రెండు మూడు రోజుల్లో సభలు ఎందుకు ఆగిపోతాయి అనే ఒక భావనతో ఆ మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో కూడా మరి హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నాం. అయితే అద్భుతం ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత వర్షం కొద్ది కొద్దిగా ఆగిపోవడం జరిగింది. అలా ఆగిపోయినప్పటికీ కూడా మొత్తం ఆ గ్రౌండ్ అంతా కూడా మరి శుభ్రం తడిసిపోయి నీళ్లు నిలబడిపోయి ఉంటాయి కాబట్టి ఇక్కడ అడుగు పెట్టడం కూడా అసాధ్యమేమో. అక్కడ వంటలు చేయడం కానీ లేకపోతే అక్కడ సౌండ్ సిస్టమ్ సెట్ చేసుకోవడం కానీ ఆ ప్రజలు అటు ఇటు నడుస్తున్నప్పుడు అంతా కూడా బురద బురద అయిపోద్ది కాబట్టి ప్రజలు కూర్చోవడానికి కూడా ఇంకా అవకాశం ఉండదేమో అని అనుకున్నట్లుగా వర్షం తగ్గిన ఒక అరగంట సేపుకి గ్రౌండ్కి వెళ్ళి చూస్తే అద్భుతం ఏంటో తెలుసా, నిజంగా ఇశ్రాయేలీల్ని ఎర్ర సముద్రంలో దేవుడు నడిపించి ఆరిన నేలగా చేశాడు అన్నట్లుగా నేను గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు నా ఊహ ఏంటంటే అడుగు పెడితే అసలు అడుగు తీయలేనంత పరిస్థితి అక్కడ ఉంటుందేమో, అడుగు లోపలికి దిగిపోతూ ఉంటుందేమో అనుకున్నట్లుగా నేను గ్రౌండ్లో అడుగు పెట్టినప్పుడు నిజంగా గ్రౌండ్ ఎలా ఉందంటే ఒక చిన్న తుప్పరొచ్చి తగ్గిపోయింది ఇక్కడ అన్నట్లుగా గ్రౌండ్ అంతా కూడా నిజంగా ఆ మనుషులు కూర్చున్న ఏరియా అంతా కూడా ఆ గ్రౌండ్ ఎక్కడైతే మీటింగ్ ఏర్పాటు చేసామో ఆ ప్రాంతం అంతా కూడా మామూలుగా మనం అడుగేసినప్పటికీ కూడా ఏమాత్రం లోపలికి వెళ్లకుండా తడిగా లేకుండా ఏదో ఆరిపోయినట్టుగా కనబడింది. అంతేకాదు కానీ మధ్యాహ్నం రెండు దాటిన తర్వాత సుమారు మూడు నాలుగు ప్రాంతాల్లో చాలా గట్టిగా ఎండకాయడం, ఆ ఆ కొంచెం చెమ్మ కూడా పూర్తిగా మరి విడిచిపోవడం అనేది, అంటే అక్కడ అడుగు పెట్టిన వాళ్ళు అంటే పక్కనున్న భోజనాలు పెట్టే స్థలంలో అయితే మనుషులు నడిస్తే కొద్దిగా ఆ ఆ మట్టి కాలు కంటుకునే పరిస్థితికి ఉంది తప్ప నిజంగా ఆ ఆ బురద మా పనికి ఆటంకంగా లేకపోతే ఆ మట్టి పూర్తిగా తడిసిపోయి లేకపోతే ముద్ద ముద్ద అయిపోయే పరిస్థితి అయితే లేకుండా ఉండడం, ఆ ఆరిన నేలగా గ్రౌండ్ మారిపోవడం నిజంగా దేవుడు చేసిన అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యం. ఆ రోజు సభ జరుగుతుంది అని ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఎవ్వరు కూడా అనుకోలేదు. చాలా సంఘాలలో ఉన్న వాళ్ళు సేవకులు సైతం కూడా ఇక ఈరోజు సభ జరుగుతుందండి, సభ ఉందా, మా ఇక మానుకుంటే బాగుంటుందేమో అని ఫోన్లు చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయినప్పటికీ కూడా విశ్వాసంతో ప్రార్థించినప్పుడు దేవుడు ఆ వాతావరణాన్ని అదుపు చేయడమే కాదు, మీటింగ్ టైంకి ఎలాగైతే మాకు కావాలో అలాగా మీటింగ్ని సిద్ధపరచడం, చక్కగా రెండవ రోజు కూడా విస్తారమైన ప్రజలు రావడం, అద్భుతమైన సభ జరగడం, మరి అనేక మంది ఆత్మలో ఆనందించడం, దేవుడు బలమైన వర్తమానం చేత అనేక మంది అన్యజనులు సైతం కదిలించడం, ఇలాంటివి ఎన్నో కూడా దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. అనేక మంది రోగులు స్వస్థపరచబడ్డం, అనేక మంది బలహీనులు బలపరచబడ్డం, అనేకమైన దురాత్మ అంధకార చీకటి శక్తులు విడుదల కలగడం అనేది దేవుడు బలమైన కార్యాలు, బలమైన సన్నిధి ఆ యొక్క సభలలో జరిగించడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను నిజంగా దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. అయితే మరి ఈ రెండో రెండో రోజు సభ కూడా జరిగింది. మూడో రోజు కూడా వాతావరణం అననుకూలంగానే, అంటే వర్షం అంటే కురలేదు కానీ మేఘాలతో మబ్బు వేసేసి ఏ క్షణంలో గట్టిగా కొట్టేస్తుందో అన్నట్లుగానే మేఘం ఉంది. కానీ అద్భుతం ఏంటంటే ఈ పల్లిపాలి గ్రామం చుట్టుపక్కల అంటే ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో చుట్టూ ఉన్న మొత్తం గ్రామాలన్నిటిలో వర్షం కురిసింది. కానీ యానం, రామచంద్రపురం, ఈ పక్కన తాళ్ళరేవు, ఈ పక్కన అమలాపురం దగ్గరలో ఉన్న కొన్ని ప్రాంతాలు, ఈ పక్కన ప్రదేశాలన్నీ వర్షాలు కురిసినాయి. కానీ మీటింగ్ లాస్ట్ రోజు మూడవ రోజు మీటింగ్ అయిపోయేంత వరకు కూడా అసలు ఒక్క చినుకు కూడా, ఎంత భయంకరమైన వాతావరణం, ఎంత మేఘం పట్టినా కూడా, ఎంత నల్లని మేఘం వచ్చినా సరే, ఎంత చీకటి కమ్మినా సరే మీటింగ్ మూడో రోజు అయిపోయేదాకా కూడా ఈ ఊర్లో మాత్రమే, ఇది నిజంగా అద్భుతం, ఈ ఊర్లో మాత్రమే, అంటే నేను ఏ సభలు ఏ ఊర్లో పెట్టానో ఆ ఊర్లో మాత్రమే ఒక్క వర ఒక్క చుక్క కూడా వర్షం కురవకుండా చుట్టుపక్కల ఉన్న ఊళ్ళన్నీ వర్షం కురుస్తూ ఈ గ్రామంలోనే మాత్రమే మాకు దేవుడు అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చి మూడో రోజు మరి సభను కూడా అద్భుతంగా జరిగించడం, అద్భుతమైన వర్తమానం, చక్కని మరి ఆరాధన, అద్భుతమైన దేవుని కార్యాలు, ఎంతో సంతోషం. గ్రామంలో ఉన్న అనేక మంది మంది అన్యులు సైతం యేసుబాబు కూటాలు ఎంత బాగా జరిగినాయండి, యేసు యేసుబాబు ఎంత బాగా చేసుకున్నాడండి అని చెప్పి అన్యజనులు సైతం సాక్ష్యం ఇవ్వడం అనేది ఈ మూడు దినాల సభల్లో అద్భుతంగా ఆశ్చర్యకరంగా మరి జరిగించిన విషయం. దీనిని బట్టి మరి వీక్షకులైన మీకు నా సాక్ష్యాన్ని ఈ మూడు దినాలు జరిగిన సభల విషయంలో దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలని మీతో పంచుకోవడానికి, దేవుడిచ్చిన మంచి వాతావరణాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ, మరి అక్కడ తీసుకొచ్చిన విస్తారమైన ప్రజలను బట్టి దేవుని నామాన్ని మహింపరుస్తూ, మరి చక్కని వర్తమానాలను బట్టి దేవుడు చేసిన కార్యాలను బట్టి సిగ్గుపడకుండా అన్యజనుల మధ్యలో మా గ్రామంలో మొత్తం కూడా సుమారుగా ఒక ఇరవై ముప్పై హిందూ దేవాలయాలు ఉంటాయి. విపరీతమైన విగ్రహారాధన దారుణంగా జరుగుతుంది. ప్రతి దినం కూడా ఏదో ఒక గుళ్ళో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అలాంటి విగ్రహారాధన భయంకరమైన ప్రాంతాల్లో సైతం అన్యజనులు సైతం మీటింగ్ దగ్గరికి వచ్చి కనీసం ఆ రోడ్ల మీద ఉండి ఆ సభను చూసి ప్రభువుని యేసుబాబు చాలా బాగా చేసుకున్నాడు అని వాళ్ళ చేత కూడా ప్రభువుకి మహిమ కలిగించేటట్టు దేవుడు చేయడం అనేది ఈ విగ్రహారాధన ప్రాంతాల్లో ఒకవేళ కనుక మొదటి రోజు జరిగిన తర్వాత రెండు మూడు రోజులు ఆగిపోయి ఉంటే కనుక సభ నిజంగా అన్యజనులు ఏమందరు అంటే, మరి మీ యేసుబాబు ఎందుకు కూటాలు జరిపించుకోలేకపోయాడు, మరి మీ యేసుబాబు కూటాలు ఎందుకు మధ్యలోనే ఆగిపోయినాయి అని చెప్పి అవిశ్వాసంతో ప్రభువుని లేక సంఘాన్ని లేకపోతే మమ్మల్ని ఎన్నో మాటలు ఆడేవారు. కానీ దేవుడు మహిమగల దేవుడు మా పక్షంగా ఉన్నాడు. ఈ పరిచర్యలో బలమైన కార్యాలు చేస్తున్నాడు. ఒక్కరిద్దరుగా మొదలెట్టిన ఈ పరిచర్యలో ఎంతో మహిమను చూపిస్తూ అద్భుతమైన మందిరాన్ని ఇచ్చి చక్కని సంఘాన్ని ఇచ్చి ప్రభు ఈ యొక్క సువార్త సభల్లో కూడా నేనున్నాను మీ పక్షంగా అని చెప్పి రుజువు చేసుకున్నాడు మరొకసారి. కాబట్టి దేవుడు చేసిన ఈ మేలును బట్టి మనసారా ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తు నిబంధనాలయం పల్లిపాలెం ఈ చుట్టుపక్కల దగ్గరలో మీ ఏ ప్రాంతంలోనైనా ఉండి మీరు ఈ యొక్క సందేశాన్ని లేకపోతే ఈ సాక్ష్యాన్ని వింటూ ఉంటే మీరు కూడా ఒక్కసారి క్రీస్తు నిబంధనాలయం పల్లిపాలెం అనే ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కండి దేవుని యొక్క మందిరాన్ని ఒక్కసారి దర్శించి దేవుడు చేసే ఆశ్చర్యకరమైన కార్యాలను కళ్ళతో చూసి ఆత్మతో సత్యముతో జరిగే గొప్ప ఆరాధనలో పాలు పొంది మీరు కూడా దేవుని దీవెన ఆశీర్వాదాలు పొందాలని ప్రేమపూర్వకంగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి మా కొరకు మా పరిచర్యల కొరకు ప్రార్థించండి. మీ కొరకు మీ కుటుంబాల కొరకు మేము తప్పక ప్రార్థిస్తాం. ప్రార్థన అవసరాలు కలిగిన వాళ్ళు కింద స్క్రీన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మీ ప్రార్థన అవసరాలు మెసేజ్ రూపంలో మీ యొక్క ప్రార్థన అవసరాలు తెలియపరచండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థిస్తాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.